డెఫినెట్గా మా పార్టీ తరఫున లగిచర్ల పోతాము, తప్పకుండా రైతులకు అండగా నిలబడతాము. వాళ్ళు న్యాయస్థానాల్లో కూడా వాళ్ళకి న్యాయం జరిగేదాకా కొట్లాడతాం, అది కూడా చెప్తున్నాను. ఇందులో ఒకటి మాత్రం పక్కా, పీడిత వర్గాల పక్షాన ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళ పక్షాన మేము నిలబడతాం. అక్కడ ఉన్నదంతా గిరిజన రైతులు, వాళ్ళ భూములు పోతున్నాయని మొత్తుకుంటుందంతా ఇవాళ లంబాడ రైతులు, వాళ్ళకు అండగా మేము ఖచ్చితంగా నిలబడతాం. నేను నిన్న చూసిన LHPS వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏం అమాయకమైనటువంటి లంబాడీలే కనబడరా? లంబాడీల భూములే మీ కంటికి కనబడ్డాయా? మీకు వేల ఎకరాలు ఉన్నాయి కదా మీ భూములు, మీ బంధువుల ఇళ్లలో వేల ఎకరాలు ఉన్నటువంటి భూములు, ఆ భూములు ఎందుకు లాక్కోవడానికి మీరు ప్రయత్నం చేయరు? మా అమాయక గిరిజనుల మీద మీరు ఎందుకు పడి దోపిడీ చేద్దామని చూస్తా ఉన్నారు? మా భూములు ఎందుకు గుంజుకోవాలని చూస్తా ఉన్నారో ఈ సందర్భంగా రాహుల్ గాంధీ స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కూడా కాదు. మిమ్మల్ని భిక్ష ఇచ్చిన మా బంజారా జాతిని అణచాలని, భయభ్రాంతులకు గురి చేయాలని, అమాయకులైన లంబాడోళ్ళ గొంతు నొక్కాలని చూస్తే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ కుర్చీ శాశ్వతం అనుకోకు, నీ ముఖ్యమంత్రి కుర్చీ శాశ్వతం అనుకోకు. బిడ్డ, నిన్ను ఎక్కించుడు ఎంత సులువుగా అనుకుంటున్నావు, ఎంతో కష్టం ఉన్నది. మా జాతిని విస్మరిస్తున్నావు. మా జాతికి ఇప్పటికే నువ్వు మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడమే కాక అవమానిస్తున్నావు. అయినా మా భూములను లాక్కోవాలని మా మీద దాడులు చేసి మా మీద ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు. నిన్ను, మీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటానికి మేము సిద్ధమవుతాం.
నేను స్వాగతిస్తున్నా. లంబాడ హక్కుల పోరాట సమితి నాయకులు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నేను welcome చెప్తున్నా. వాళ్ళకు కూడా నేను తప్పకుండా వాళ్ళని కూడా కలుస్తా, వాళ్ళతో కూడా మాట్లాడతా, వాళ్ళకు అండగా నిలబడతా, మా పార్టీ నిలబడతా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.